ఎగ్జాంపుల్ చెప్తే, ఇక్కడ ఒక ఐదు ఎకరాలు మిరపతోట ఒప్పుకోవాలి గుత్తాకి, మేస్త్రి ఒక్కడు, మేస్త్రితో పాటు ఇంకొకరు పోయి చూసేస్తారు, అంతేగాని ముఠా మొత్తం పోరు కదా, అవునా కదా? దూరం తోటలు ఎక్కడ ఉంటే మేస్త్రి ఒక్కడు ఒప్పుకొని వస్తాడు. అలాగే ఈయన కారుణ్యమూర్తి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మానవ జాతికి స్ట్రాంగ్గా చెప్పాలి కాబట్టి ఈయనకి స్వర్గ నరకాలు ఉన్నాయని చెప్పి ఈయనకు ముందు నమ్మకం కలగటానికి, ఆ నమ్మకంతో జనాలకి చెప్పడానికి ఆయనకి చూపించుండొచ్చు. అది దైవం యొక్క ఆలోచన, మనకి తెలియదు, అర్థమవుతుందా? కాబట్టి చూపించాడు ఆయనకి స్వర్గ నరకాలను చూపించాడు. ఆ ఏ శిక్షలు ఏంటనేది తర్వాత విషయాలు తెలుసుకుందాం. <clears throat> పాపానికి ఏ శిక్ష ఉంది, పుణ్యానికి ఏ బహుమానం ఉంది. ఇది తీసుకొచ్చి మక్కా పరిసర ప్రాంతాల్లో దించి, ఆ మక్కా మసీద్ దగ్గర దించినప్పుడు అక్కడ కూర్చొని గోడ కానుకొని కూర్చున్నాడు. కూర్చున్నప్పుడు ఆయన బాబాయ్ వచ్చాడు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు బాబాయ్ వచ్చాడు. ఆయన ధర్మానికి, అదే ఇస్లాంకి బద్ధ వ్యతిరేకి. ఇస్లాం అంటే దైవధర్మం, దైవధర్మానికి బద్ధ వ్యతిరేకి. వచ్చి ఏంటి మొహమ్మద్